Hello, నమస్తే, నేను మీ Lakshmi, Lucky Sudheer welcomes you. Thread garden కి వచ్చేసాము, ఊటీలో ఉన్నాము ప్రజెంట్ అయితే. మరి అసలు ఈ థ్రెడ్ గార్డెన్ అంటే ఏంటి, అసలు థ్రెడ్ గార్డెన్ లో ఏముంటుంది అంటే ఫ్లవర్స్ ఉంటాయి, ఇదే మొక్కలు ఉంటాయి అన్నారు. అందుకని మేమేమనుకున్నాము, జస్ట్ యాజ్ యూజువల్ కదా, పెద్ద కొత్త ఏముంది అని. బట్ ఇక్కడికి వచ్చాకనే తెలిసింది ఈ థ్రెడ్ గార్డెన్ యొక్క విశేషం ఏంటి అనేది. అది నేను కూడా చెప్పను, వారి మాటల్లోనే తెలుసుకుందాము. అక్కడ ఉన్నారు ఒకరు, ఆమెకి సిక్స్ లాంగ్వేజెస్ వచ్చట. సో తననే అడిగి తెలుసుకుందాము అసలు ఈ థ్రెడ్ గార్డెన్ యొక్క స్పెషాలిటీ ఏంటి, వాళ్ళు ఎలా చేశారు, ఎన్ని ఇయర్స్ పట్టింది ఏంటి అనే విశేషాలు మొత్తం కూడా వారిని అడిగి తెలుసుకుందాం. తర్వాతనే నేను మీకు థ్రెడ్ గార్డెన్ మొత్తం కూడా చూపిస్తాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం కంప్లీట్ గా చూడండి, ఓకేనా? థ్రెడ్ గార్డెన్ ఎలా అయితే ఉంది entrance. Hi, welcome in thread garden.
మీరు ఇక్కడ చూసిండేది రియల్ కాదు, ఆర్టిఫిషియల్. ఇవి అన్ని దారంతోనే చేస్తున్నారు. ఈ ఆకులు, పువ్వులు, చెట్లు, పాసి మొత్తాన్ని దారంతోనే చేస్తున్నారు. ఆరు కోట్ల మీటర్ దారం యూస్ చేసి చేస్తున్నారు. సూది కాదు, మెషిన్ కాదు, చేతొట్టే చేస్తున్నారు. ఎలాగ చేసినారంట, ఈ షర్ట్ కాలర్ లోపల పెట్టే క్యాన్వాస్ మెటీరియల్ కు ఆకులు షేప్లు, పువ్వులు షేప్లు కట్ చేసుకుని దారం సుత్తేస్తారు. కొమ్ములకు కాపర్ వైర్ యూస్ చేస్తున్నారు. లాస్ట్ లో శాంపిల్ చూపిస్తారు, పట్టుకుని చూడండి. సేల్స్ కు చేస్తున్నారు.
You know how many languages?
Six language.
Oh.
Wow, great. May I know your good name?
Vijayalakshmi.
Vijayalakshmi. Thank you. Hi friends, ఈరోజు మనం ఊటీలో థ్రెడ్ గార్డెన్లో ఉన్నాము. ఇక్కడ విశేషం ఏంటి అంటే అన్నీ కూడా థ్రెడ్తో చేసినవే ఉంటాయి. ఇక్కడ కొమ్మలేమో కాపర్ వైర్తో చేస్తారట. మనకి శాంపిల్ లాస్ట్లో చూపిస్తారని చెప్పేసి వారైతే చెప్పారు. So let's go and watch and see. అసలు ఇవన్నీ కూడా చూస్తే నిజంగా అన్నట్టుగా ఉన్నాయి. బట్ థ్రెడ్తో చేయడం అంటే ఎంత కష్టమో కదా. ఇక్కడ వాళ్ళ యొక్క ఏమంటారు, వాళ్ళ యొక్క కష్టము, వాళ్ళకున్న నైపుణ్యం అన్నీ కూడా మనకి బాగా క్లియర్గా తెలుస్తున్నాయి. చూడండి, ఒక్కొక్క ప్లాంట్ చూస్తుంటే అసలు ఇవి రియలా లేకపోతే ఆర్టిఫిషియల్ అనేది అసలు మనకు తెలీదు. వాళ్ళు చెప్పే వరకు కూడా ఇవి మొత్తం థ్రెడ్తో. అసలు మేమేమనుకున్నాం తెలుసా, థ్రెడ్ గార్డెన్ అంటే థ్రెడ్ గార్డెన్ ఏంటి, ఇదేం పేరు, అసలు ఏముంటాయి అంటే ఫ్లవర్స్ ఇలా ఉంటాయంటే ఫ్లవర్సే కదా అబ్బా అనుకున్నాం. బట్ ఇక్కడికి వచ్చే వరకు తెలియదు ఏంటంటే అసలు విశేషం థ్రెడ్తో ఇలా చేస్తారు అని ఎవరన్నా ఊహిస్తామా? లేదు కదా. ఎక్కడా కూడా మీరు చూసుండరు, ఇదే ఫస్ట్ అనుకుంటారు. నేను నాకు తెలిసినంత వరకు అయితే ఇదే ఫస్ట్. సో మీరు చూడాలనుకుంటే ఊటీ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఈ ప్లేస్ని మాత్రం మిస్ అవ్వకుండా చూడండి, ఓకేనా? So let's go and see thread garden. Lucky Sudheer welcomes you. చూడండి, నేనండి మీ లక్ష్మిని. ఏంటా పూలు చూపిస్తుంది, చెట్లు చూపిస్తుంది అనుకుంటున్నారా? థ్రెడ్ గార్డెన్లో ఉన్న ఇవన్నీ కూడా, వీటన్నిటిని కూడా థ్రెడ్తోనే చేశారు. చూడండి, చిన్న చిన్న గడ్డిని కూడా చేశారు. అసలు రాళ్ల మధ్యలో ఎంత బాగా చూసారో. అవి చూసారా, కొలనులో తామర పూలు, అవి కూడా థ్రెడ్తోనే చేసినవి. ఎంత అందంగా చేశారో చూడండి అసలు.
ప్రతి చెట్టు కూడా అసలు చూడముచ్చటగా ఉంది కదా. ఇవి ఎవరైనా చెప్పే వరకు కూడా మనకు తెలియదు కదా ఇవి థ్రెడ్తో చేశారు అని. నిజంగా మేము ఏమనుకున్నామంటే ఫస్ట్ ఇక్కడికి వచ్చేటప్పుడు అబ్బా థ్రెడ్ గార్డెన్ అంటే ఏముంటుంది, మళ్ళీ అవే ఆకులు అవే చెట్లు అవే పూలు. బొటానికల్ గార్డెన్లో చూసాము, రోజ్ గార్డెన్లో కూడా చూసాము. సో వాట్స్ the special అని అనుకున్నాము. కానీ నిజంగా ఇక్కడికి వచ్చి చాలా మంచి పని చేసాం. ఎందుకంటే ఇంత రియలిస్టిక్ ఫ్లవర్స్ని ఎక్కడ కూడా అసలు అసలు ఎప్పుడు కూడా ఇటువంటి ఎగ్జిబిషన్ అయితే, I mean ఇటువంటి గార్డెన్ అయితే ఎవరు చూసి ఉండరని నేను చెప్తాను. ఎందుకంటే చూడండి, ప్రతిదీ కూడా థ్రెడ్తో చేయడం అంటే వాళ్ళ కష్టం అనేది ఎంత బాగా చూస్తుందో. ఇది చూసారా, కళ్యాణ సౌగంధిక butterfly plant born in India, migrated to Cuba, now Cuba's national flower at అది. ఇంకొకటి తెలుసా మీకు, bird of paradise flower fifteen times change అవుతుందట దీని షేప్. ఇది ఏంజెల్ అని చూసారా, this is Angela. ఎంత బాగున్నాయో కదండి. ఇది నేషనల్ ఫ్లవర్, నేపాల్ యొక్క నేషనల్ ఫ్లవర్ అట. Seen five thousand feet above sea level, seen in India, Ooty, Kodai, Munnar and Arunachal Pradesh. Different colours are seen in Nepal and Arunachal Pradesh, but only red colour flowers are seen in Ooty, Kodai and Munnar అని చెప్పి చెప్పారు. చూడండి దాన్ని కూడా ఎంత చక్కగా చేశారో. ఇదంతా కూడా థ్రెడ్తోనేనండి, ఎక్కడా కూడా వీళ్ళు వేరే మెటీరియల్ యూజ్ చేయలేదట. ఇంకా కాపర్ యూజ్ చేశారట కొమ్మల కోసం అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ ఇది ఇది చూసారా, Ooty tribals Todas hut. Tribals ఉంటారు కదా, వాళ్ళ కోసం వాళ్ళు ఉండేవి ఎలా ఉంటాయి హట్స్ అని కానీ బ్యాంబూస్తో ఉంటాయి కదా. సో ఎగ్జాక్ట్లీగా అలానే చేశారు చూడండి, ఎంత చక్కగా చేశారు. మన కళ్ళు మనల్ని మోసం చేస్తాయి అంటంలో ఏ మాత్రం అతిశయోక్తి లేదు. ఎందుకంటే చెప్పండి మీరే, నిజంగా ఇవి చూడటానికి ఎంత అందంగా రియలిస్టిక్ ఫ్లవర్స్ లాగా ఉన్నాయి, నిజం పూలా ఇవి అన్నట్టుగా. ఎస్ నిజం, అందుకనే అంటున్నాను. చూడండి, అప్పుడప్పుడు మన కళ్ళు కూడా మనల్ని మోసం చేస్తూ ఉంటాయి. కొలంలో తామర పువ్వులు, ఆ షేప్ కొలనుకి ఎంత చక్కగా అమర్చారు. ఇంకా మీకు చూపిన కొత్త కొత్తగా ఉన్నది ఎస్ తులిప్స్. ఈ తులిప్స్ చూడండి, నిజానికి అసలు ఇవి కాదు థ్రెడ్తో చేసిన పూలు అంటే నమ్ముతారా? లేదు కదా. సీతమ్మ వారి జడ పూలు అంటాం, అదేనండి పట్టుకుచ్చులు అని కూడా అంటారు. మనం చిన్నప్పుడు పూల జడ వేసేవారు కదా అమ్మవాళ్ళు, అది ఎంత బాగా ఉందో చూడండి. ఎగ్జాక్ట్గా అలానే అసలు దారం ఎంత బాగుందో చూడండి. మనకి బాగా తెలిసిన చెట్టు ఇదైతే కదా. Red pansy flower butterfly plant అది.
రకరకాల పువ్వులు, పొద్దుతిరుగుడు పువ్వులు, అదే మన ఇంటి ముందు షోకేస్లో పెట్టుకుంటూ ఉంటాం కదా ఎక్కువగా ఆ ఫ్లవర్స్. లత లత అనుకుంటూ పాడుతుంది ఆ తీగలాగా. అగో తీగ చెట్లు కూడా ఉన్నాయి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ప్రతి చెట్టుకి ఒక విశేషం ఉందా అన్నట్టుగా ఇక్కడ ప్రతి ప్లాంట్ని కూడా మనకు చాలా బాగా చూపించుకుంటూ వచ్చారు. బంతి పూలు, చామంతులు, గులాబీలు, అదిగో ఏనుగు, తామర పువ్వులు. అక్కడ ఒక రకంగా ఉన్నాయి తామర పువ్వులు, ఇక్కడ ఒక రకంగా ఉన్నాయి చూడండి తామర పువ్వులు. మధ్య మధ్యలో ఏనుగును కూడా పెట్టారు. ఇదంతా ఒక పార్క్ లాగా, మనీ ప్లాంట్ మన ఇంట్లో పాకించుకుంటాం కదా మంచిదని. అగో ఎంత బాగా, అది కూడా థ్రెడ్తో చేసిందేనండి ఆ బొమ్మ. ఎంత బాగుందో చూడండి. శంకుపూలు ఆరోగ్యానికి మంచిదని చెప్పి టీ చేసుకొని తాగుతూ ఉంటాం కదా, ఆ శంకుపూలను కూడా ఇక్కడ పెట్టేశారు. పొరపాటున ఇవి నిజం అనుకొని తీసేసుకోకండి.
Fully artificial flowers. It was an embroidering garden. This garden is unique world record, India Book of Record, Tamil Nadu Book of Record. Creativity Anthony Joseph from Kerala. Lotus, fungus, grass, petals, all made by threads. How they made means shirt collars and all, we use canvas material, which shape you want, cut it over and binding the threads. For stem we are using copper wire and binding the threads. Fully handmade, we doesn't use any needle or machine for this. Nearly six million thread were used to finish this garden. twelve years were finished with this garden.
వాళ్ళు యూజ్ చేసినటువంటి థ్రెడ్స్ ఇవన్నీ మనకి శాంపుల్ కోసం ఇలా చూపిస్తున్నారు. ఎందుకంటే అందరూ నమ్మరు కదా, కొంతమంది అవునా అన్నట్టుగా ఉంటారు కదా, అందుకనే వాళ్ళు శాంపిల్స్ కూడా చూపిస్తున్నారు. నిజంగా వాళ్ళ కష్టం ఎంత గొప్పదో కదా.